అక్రమాలు జరిగిన నీట్ two thousand twenty four పరీక్షను రద్దు చేసి తిరిగి నిర్వహించాలని, న్యాయ విచారణ జరిపించాలని C P M N T P C Ramagundam area committee కార్యదర్శి ఎం రామాచారి డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో C P M N T P C Ramagundam area committee ఆధ్వర్యంలో నీట్ two thousand twenty four రద్దు చేయాలని గురువారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో C P M N T P C Ramagundam area committee కార్యదర్శి ఎం రామాచారి మాట్లాడుతూ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ పరీక్ష ముందే గుజరాత్, బీహార్ రాష్ట్రాలలో ప్రశ్నాపత్రాల లీకేజీ చేసిన ముఠాను లక్షల రూపాయలు వసూలు చేశారన్నారు. అలాగే ఎప్పుడు లేని విధంగా అరవై ఏడు మందికి వంద శాతం మార్కులు రావడమే కాక ఒకే సెంటర్లో వరుస అభ్యర్థులు పదుల సంఖ్యలో వంద శాతం మార్కులు తెచ్చుకోవడం, మూల్యాంకనలో మార్కులలో అవకతవకలకు పాల్పడడం జరిగిందన్నారు. అవకతవకలు జరిగిన నీట్ two thousand twenty four పరీక్షపై న్యాయ విచారణ జరిపించాలని, దీంట్లో నేరస్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీస్ను రద్దు చేయాలని, వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో తిరిగి నిర్వహించే నీట్ పరీక్షను యూజీసీ నేరుగా నిర్వహించాలని, దీనికి నైతిక బాధ్యత వహించి కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నేషనల్ ఎలిజిబిలిటీ కమ్ ఎంట్రన్స్ టెస్ట్ను ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. గత నెల మే ఐదున పరీక్షకు ముందు రోజే పేపరు ముప్పై నుంచి నలభై లక్షలకు పేపర్ అమ్ముకొని బీహార్ రాష్ట్రంలో దానికి సంబంధించిన అధికారులు అవినీతికి పాల్పడి లక్షలాది మంది విద్యార్థుల వాళ్ళ బతుకులతో చెలగాటమాడిన పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక రకాలైన పేపర్లు ఎగ్జామ్స్ల ముందే లీకేజ్ అవుతూ ఉన్నది. విద్యార్థులు తమ భవిష్యత్తు కోసం లక్షలు ఖర్చు పెట్టి ఎంట్రన్స్ కోసం వాళ్ళ ఏదైతే కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటారో వాళ్ళు కూడా తీవ్ర నష్టపోయే పరిస్థితి ఉంది. దాదాపుగా ఇరవై మూడు లక్ష లక్షల మంది విద్యార్థులు ఈ హాజరైతే రిజల్ట్ రోజే ఇలాంటి ఒకే కేంద్రంగా బీహార్ రాష్ట్రంలో దాదాపు పది మంది జాతీయ స్థాయిలో నాలుగు వందల ఏడు వందల ఇరవై మార్కులకు పైగా అంతకంతకు నూరు శాతం మార్కులు రావడం అనేది దేశవ్యాప్తంగా ఇది అవినీతి జరిగిందని చెప్పి చర్చకు వచ్చింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో విద్యా సంఘాలు కానీ మేధావులు కానీ అనేక పార్టీలు ఈ బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఈ వెంటనే నీటి పరీక్ష రద్దు చేసి మళ్ళీ జాతీయ స్థాయిలో నిర్వహించని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు Geetla Lakshma Reddy, N Bhikshapathi, Namsani Shankar, P Nagalakshmi, Muttunuri Sampath, Sambaiah, Hussain Reddy, C H Uday, V Narayana, C H Sampath తదితరులు పాల్గొన్నారు.